మనసు విరిగిపోయినప్పుడు మనకు కనిపించని చేతులు మనల్ని పట్టుకుంటాయి. వాటినే మనం దేవుడు అంటాం. మన కోరికలన్నీ వెంటనే తీరాలని అనుకుంటాం. కానీ దేవుడు చూస్తాడు, మనం దానికి సిద్ధమా కాదా అని. కొన్ని ఆశలు వెంటనే నెరవేరవు, కొన్ని కన్నీళ్లు వెంటనే ఆగవు, కొన్ని దారులు వెంటనే తెరుచుకోరు. కానీ ఆలస్యం అంటే నిరాకరణ కాదు, ఆలస్యం అంటే రక్షణ. దేవుడు ఇస్తున్నప్పుడు అది మనకు మంచిదే అవుతుందని ఆయన ముందే నిర్ణయిస్తాడు. దేవుడు ఆలస్యంగా ఇస్తాడు సార్, కానీ శాశ్వతంగా ఇస్తాడు. అదే భక్తి, అదే విశ్వాసం యొక్క శక్తి.